హాయ్ అండి అందరికీ, welcome back to our channel. అందరూ బాగున్నారా అండి? ఈ వీడియోలో ఏంటంటే మనం టిఫిన్ పెడదామా వద్దా అని రెండు విధాలుగా ఆలోచించే వాళ్ళకి ఒక చిన్న క్లారిటీ అయితే ఇస్తాను. ఇంకోటి కొన్ని కొన్ని టిప్స్ అయితే మీకు ఈ వీడియోలో ఫుల్ తెలుస్తుంది. ఇంకా మనం పెడదామా వద్దా అనేది మీరు ఆలోచించుకోవచ్చు అనమాట. ఇంకోటి నేను ఈ మధ్యన స్నాక్స్ చేస్తున్నా కదా, ఆ వీడియోకి వాట్సాప్ ఆ వీడియోస్ మీద వాట్సాప్ నెంబర్ ఇస్తున్నా కాబట్టి నాకందరూ ఏమని అడుగుతున్నారు, మేము టిఫిన్ పెట్టాలి అనుకుంటున్నాం, మాకు టిప్స్ చెప్పరా, లేకపోతే ఎలా స్టార్ట్ చేయాలి, లాభం వస్తుందా రాదా, నష్టం వస్తుందా అని అయితే చాలామంది నాకు మెసేజ్ పెడుతున్నారు. నేను అందరికీ కూడా రిప్లై ఇస్తున్నా. అంటే మీరు నా దగ్గర ఫుడ్డే తీసుకోవాలి అని రూల్ ఏం లేదు, అందరికీ కూడా ఒకవేళ నేను చెప్పేది అది ఎదుటి వాళ్ళకి ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో నేను అందరికి కూడా రిప్లై అయితే ఇస్తాను అనమాట. అయితే ఇంకోటి, ఇప్పుడు స్టార్ట్ చేద్దామా వద్దా అని రెండు విధాలుగా ఆలోచించుకుంటున్నాం అనుకోండి. ఎగ్జాంపుల్ నేనే అయితే ఇంకోటి నేను ఏమలా ఆలోచించాలి, ఒకవేళ స్టార్ట్ చేసి రన్ చేస్తాము రన్ చేయము అన్న విషయం పక్కన పెడితే స్టార్ట్ చేయడానికి ఒక ఫైవ్ హండ్రెడ్ అయితే సరిపోతుందండి. ఫైవ్ హండ్రెడ్ అని ఎందుకు చెప్తున్నా అంటే తక్కువలో తక్కువ ఎగ్జాంపుల్ ఒక ఉదాహరణకి ఒక ఐదు వందలు అంటే ఒక నలుగురు ఉన్న చిన్న ఫ్యామిలీకి వారం రోజులు వెజిటేబుల్స్ వస్తాయి, అంతకంటే ఇంకెక్కువ ఏముంటాయి అవునా కదా. ఇప్పుడు ఏది పట్టినా వన్ ట్వంటీ హండ్రెడ్ ఎయిటీ అట్లున్నాయి అన్నమాట కిలో వెజిటేబుల్స్. ఒకవేళ ఆ ఖర్చు మనం ఒక గంటలో వెజ్ కూరగాయల మార్కెట్కి వెళ్తే అయిపోతుంది. లేదంటే లేడీస్ అనుకోండి, ఒక శారీ కొంటే ఐదు వందల కంటే పైనే ఉంటుంది. ఒకటి మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఒక నాలుగు రోజులు మనవి కాదు అని అయితే ఆలోచించుకోండి. ఆ నాలుగు రోజులు మీరు ఆ టిఫిన్ ప్రిపేర్ చేయడం, అక్కడికి వెళ్ళి సేల్ చేసుకోవడమా లేకుంటే మీ ఇంటి దగ్గర పెట్టి సేల్ చేసుకోవడంలోనే మీకు అర్థమైపోద్ది అనమాట. ఐదో రోజు పెడదామా వద్దా, లేకపోతే ఓకే పెడదాం ఇంకా ఒక గట్టి నిర్ణయం తీసుకొని పెడదామంటే పెట్టండి, లేదంటే మానేసేయండి. ఐదు వందల్లో ఎట్లా ఖర్చులు సరిపోతుంది అని డౌట్ రావచ్చు. ఒక కిలోకి ఒక కిలో ఇడ్లీ రవ్వ తీసుకుంటే ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది అనుకోండి ఉదాహరణకి. ఒక ఫిఫ్టీ రూపీస్ ఇడ్లీ రవ్వకి థర్టీ థర్టీ ఫైవ్ రూపీస్ మినపగుండు పడుతుంది. అంటే ఎంత, సెవెంటీ హండ్రెడ్ లోపల మనకి ఇడ్లీ రెడీ అయిపోతుంది. ఎన్ని అవుతాయి అంటే ఒక కిలోకి ఎంత తక్కువలో తక్కువ వేసుకున్నా సరే ఒక ట్వంటీ ప్లేట్ల వరకు అయితే ఇడ్లీ ప కరెక్ట్ అవుతుందండి. నేనైతే ట్వంటీ ఫోర్ ఇరవై నాలుగు ఇరవై మూడు ప్లేట్లు ఇరవై రెండు అట్లా ఒక ప్లేట్ ఒక ప్లేట్ అటు ఇటు అవుతుంది. ఒక పోనీ తక్కువలో తక్కువ లెక్కేసినా సరే ఒక ఇరవై ప్లేట్లు అనుకోండి. దోశ పెడదాం అనుకోండి, ఒక కిలోనే పెట్టేద్దాం. తక్కువే నేను ఎందుకు చెప్తున్నా అంటే ఫైవ్ హండ్రెడ్లో ఎలా అవుతుంది అని అనిపిస్తుంది కదా, అందుకు ఉదాహరణ చెప్తున్నాను. దోశకి ఒక కిలో ఫిఫ్టీన్ రూపీస్ అనుకో రైస్, ఇంకా దానికి మనం పావు కిలో కంటే ఇంకా తక్కువలో తక్కువ, ఒకవేళ స్టార్టింగ్లో సరిగ్గా రాదేమో అని తీసేసినా సరే పావు కిలో కంటే ఇంకా చాలా, నేనైతే అంత కూడా పోయాను ఉదాహరణకి. అయితే ఇట్లా లెక్కేసినా సరే మొత్తం ఖర్చులు ఒకవేళ ఈ రెండిటికి చట్నీ లెక్కేసుకున్నా ఒక హండ్రెడ్ రూపీస్లో చట్నీ అయితే ప్రిపేర్ చేసుకోండి. హండ్రెడ్ రూపీస్లో అని ఎందుకంటున్నా అంటే ఒక థర్టీ ఫైవ్ రూపీస్ పల్లీలు, థర్టీ ఫైవ్ రూపీస్ వేసుకున్న పుట్నాలు, వీటి రెండింటికి సెవెంటీ అయినా ఎంత ఎక్కువ ఖర్చు పెట్టినా సరే ఆ థర్టీ రూపీస్ కంటే ఎక్కువ ఉండవు. మిర్చి అవి ఒక పావు కిలో, మూడు పావు కిలోలు అయ్యేసరికి మళ్ళీ వాటర్ కూడా పడుతుంది కాబట్టి చట్నీ సరిపోతుంది. ఏంటి థర్టీ ఫార్టీ ప్లేట్స్ వరకు మనం చేసుకునే హండ్రెడ్ రూపీస్ చట్నీ అయితే సరిపోతుంది. మీరు ఇదంతా లెక్కిస్తున్నాం కదా, ఒకవేళ గ్యాస్ లెక్కేసినా ఇంకా ఎక్కువ సామాన్లు ఏం కొనకండి. పేపర్ ప్లేట్స్ ఇంట్లో ఉన్న టిఫిన్ బాక్సులతోటి అయితే స్టార్ట్ చేయండి. అంబ్రిల్లా కొంటే ఒకవేళ మేము పెట్టేస్తాం కన్ఫర్మ్గా అనుకుంటేనే అంబ్రిల్లా తీసుకోండి, లేదంటే ఒక రెండు రోజులు అయితే చూడండి. ఒకవేళ మంచిగా ఎంతైనా సరే అంబ్రిల్లా అయితే కంపల్సరీ. ఒకవేళ ఓపెన్ ప్లేస్లో పెట్టాలి అనుకుంటే, లేదు మీ ఇంటి దగ్గరే దగ్గరలో ఒకవేళ టేబుల్ వేసంటే అంబ్రిల్లా అవసరం పడకపోవచ్చు. ఏదో ఒకటి అయితే ఒకవేళ అంబ్రిల్లా ఎందుకులేండి అంత కష్టము అనుకుంటే టేబుల్ పెట్టే వాళ్ళకి ఏంటంటే బ్యానర్ చేపిస్తారు కదండి, అలాంటిది అయితే చేపించుకోండి. ఒక five hundred four hundred five hundred లోపల అయిపోతే అయిపోతుంది. ఎందుకంటే అవి కనపడుతుంది అనమాట, టిఫిను అని ఒక ఫోటో ఏదన్నా వస్తుంది కదా కాబట్టి అట్లా కనపడుతుంది. పోనీ ఒక నాలుగు రోజులు అయితే మీ డబ్బులు కావు అనుకోండి, ఐదు వందలు ఐదు వందలు ఐదు వందలు ఎందుకు చెప్తున్నా అంటే ఈ రోజుల్లో ఐదు వందలు అంటే చా అంటే ఇంతలో కూడా మనం ఏదో ఒకటి చేయొచ్చు అనేది చాలా తక్కువ. ఎంత అంటే మనం ఏదైనా చేయాలి అంటే చాలా ఖర్చు అయినా పెట్టాలి, లేదంటే రోజు మొత్తం శ్రమ అన్నా పడాలి, లేదంటే జాబ్ ఏదో ఒకటి అయితే ఉంటుంది కదా. కాబట్టి మనం ఏమనుకు మనం ఒకటి టైం అన్నా పెట్టాలి, శ్రమ అన్నా పడాలి, లేకపోతే ఏమంటారు సారీ మర్చిపోతున్నా, టైం అయినా పెట్టాలి ఏ పని చేయాలన్నా. ఒకవేళ జాబ్కైనా లేదంటే ఏదైనా వర్క్ వెళ్ళినా సరే టైం అయితే ఎయిట్ అవర్స్ నుంచి ఎయిట్ అవర్స్ వరకు అయితే ఒకవేళ ఏ చిన్న జాబ్ అయినా సరే ఎయిట్ అవర్స్ అయితే వర్క్ ఉంటుంది. కాబట్టి టైం అయినా పెట్టాలి, మన శ్రమ అన్నా పెట్టాలి, మనీ అన్నా పెట్టుబడిగా పెట్టాలి, అవునా కాదా? కాబట్టి ఈ ఎంత లెక్కేసినా సరే మీరు ఒక టూ త్రీ థౌజండ్లో అయితే స్టార్ట్ చేయండి. ఒకవేళ మన వల్ల అవ్వట్లేదు అంటే మానేసినా సరే పెద్ద లాస్ ఏమి ఉండదు కదా, ఓ చాలా అప్పులైపో అలాంటిది ఏమి ఉండదు కదా. మహా అంటే ఒక చిన్న చిన్న ఈ ఖర్చులు తగ్గించేస్తే ఫైవ్ హండ్రెడ్ అయితే అది పెద్ద విషయమేం కాదు. ఒకవేళ లాభం వస్తుందా రాదా అని ఆలోచిస్తూ ఉంటే అలాగే ఆలోచిస్తామండి. ఓకే, డేర్ చేసి స్టార్ట్ అయితే చేయండి. ఒకవేళ లేదు మా వల్ల కావట్లేదు అంటే పోన్లే ఆ ఫైవ్ హండ్రెడ్ ఫుడ్ ఎవరొకరికి ఇచ్చేస్తున్నాం అనుకోండి, అదే మనకి దేవుడు ఏదో ఒక రూపంలో మనకి రిటర్న్ అయితే ఇస్తారు. అంత టెన్షన్ అయితే పడకండి. ఇలా ఒకవేళ అంటే మీ ఆలోచన ఇలాగే చేయండి అని కాదు, ఒకవేళ నేను చెప్పే టిప్స్ ఒకవేళ మీకు మైండ్ సెట్ని బట్టి మీకు ఏదన్నా చిన్న చిన్న విషయాలు చేంజ్ చేసుకోవడమా, లేకపోతే ఇలా కాదు రాగిడ్లీ, ఇంకా మీ మీ ఆలోచనను బట్టి నాలుగు రోజులు అయితే మీరు ట్రై చేశారనుకోండి, ఐదో రోజు మీకే ఒక ఐడియా వస్తుంది. ఇంకోటి ఇది చేద్దామా వద్దా అనేది క్లారిటీ అయిపోతుంది. ఆ ప్లేస్ ఒకవేళ నచ్చకపోతే ఆ ప్లేస్ చే రన్ అవ్వట్లేదా, లేకపోతే ఏదైనా చిన్న చిన్న మిస్టేక్స్ అందరికైతే అండి, నాకైతే చాలా మిస్టేక్స్ అయితేనే ఉంటాయి. అయితే ఏం చేస్తాం, ఏదైనా సరే కింద పడుతున్నామని లేచి నడవడం మానేయం కదండి. కాబట్టి ఇక సర్వసాధారణం, ఓయమ్మ మేము అట్లా చేయలేమేమో, మేము ఇట్లా చేయలేమేమో అని అనుకుంటే ఎవరు మేం చేయలేము. ఏదైనా సరే పెద్ద పెద్ద ఏదన్నా సరే పెద్ద బాగా ఎన్ని విషయాలు తెలిసిన ఎంత తెలిసిన వాళ్ళకైనా సరే స్టార్టింగ్లో ఏదో ఒక మిస్టేక్స్ అయితే కంపల్సరీ అయితేనే ఉంటాయి. కాబట్టి ఒకవేళ చేయాలి అనుకున్న వాళ్ళైతే, ఒకవేళ మేము ఒక్కళ్ళం చేయగలమా చేయలేమా అంటే ఒక్కళ్ళం కాబట్టి తక్కువ చేసుకుంటాం, దాంట్లో తప్పేముంది. ఒకవేళ ఇద్దరు ఒక వంద ప్లేట్లు చేయగలిగితే ఒక్కళ్ళం అనుకోండి, ఓకే నలభై ప్లేట్లే అని చేసినా ఒక్కరికే కదా లాభం వచ్చినా నష్టం వచ్చినా ఒక్కరికి. అదే ఒక నష్టం వచ్చినా లాభం వచ్చినా ఇద్దరి షేరింగ్ ఉంటుంది కదా. ఓకే సపోర్ట్ ఉంటే పర్వాలేదు, సపోర్ట్ లేకపోతే ఇప్పుడు ఎంతైతే మనం చేయగలిగితే అంతే చేసుకుంటాము. ఒకవేళ ఆపేయాలి అంటే ఇద్దరు మాట్లాడుకునే ఆపేయాలి. ఒకవేళ ఇద్దరు సపోర్ట్ ఉన్నారు, ఇద్దరు వర్క్ చేస్తున్నారు అంటే ఆపేయాలి అన్న ఇద్దరు మాట్లాడుకొని ఒకరికి ఎస్ అన్నా ఒకరు నో అనాలి, అట్లా ఆపోజిట్ ఉండదు కదా, ఇద్దరు కలిసే మాట్లా ఆపేసుకోవాలి. ఒకవేళ ఒకళ్ళే అనుకోండి, మనీ వచ్చినా రాకపోయినా ఒకరోజు మా పెట్టట్లేదు అన్నా, లేదు టిఫిన్ పెట్టాలి అనుకున్నా వీళ్ళొక్క నిర్ణయమే ఉంటుంది కదా. పది రూపాయలు వచ్చినా షేరింగ్ ఉండదు, కష్టం. ఒకవేళ ఆపేయాలి అన్నా ఎదుటి వాళ్ళని అడిగే అవసరం ఉండదు. కాబట్టి ఎలా అయినా ఇలా అయితే ఇలా, ఇలా అయితే ఇలా, ఎలాగైనా సరే. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నా అంటే నాకు మెసేజ్లు వస్తున్నాయండి, అబద్ధం చెప్పాల్సిన అవసరం అయితే నాకు ఏ అసలు ఏ అవసరమే లేదు. ఎందుకు అంటే ఒకవేళ వాళ్ళకి నేను ఇంతసేపు అయితే మాట్లాడలేను కదా, ఒకవేళ ఈ వీడియో కొందరికి ఉపయోగపడుతుంది, ఈ వీడియో వెళ్తే నాకు కూడా యూట్యూబ్ నుంచి ఎంతో కొంత మనీ అయితే వస్తుంది, ఇందులో ఏం దాచుకోవడానికి ఏం లేదు. ఈ మీకు అంటే నేను నేను చెప్పే మాటలు మీకు ఎంతవరకు అర్థమవుతున్నాయో నాకు తెలీదు. కాకపోతే నేను నా మైండ్ ప్రకారం అయితే నేను మాట్లాడతాను, నేనైతే రాసుకోను, అదంతా ఏం చేయను. ఇంకా ఒకవేళ పెట్టాలి అంటే ఇలా ఆలోచించుకోండి, మా దగ్గర మంచిగా రన్ అవుతుంది అంటే మీకు సపోర్ట్ మనిషి పెట్టుకోండి. లేదు ఒక్కళ్ళమి చేసుకుంటే చాలు రిస్క్ వద్దు అనుకున్నా తక్కువలో తక్కువ. ఇప్పుడు వేరే దగ్గర జాబ్కి వెళ్ళినా సరే ఎయిట్ అవర్స్ మీరు లెక్కేసుకోండి, మనం నైట్ నుంచి మార్నింగ్ వరకు ఇట్లా లెక్కేసినా సరిపోతుంది, అంతే టైం అవుతుంది, పెద్ద డిఫరెంట్ ఏమి ఉండదు. ఇంకోటి ఏంటంటే ఎవరైనా వాల్యూ ఇస్తారా ఇవ్వరా అంటే ఏ పనైనా అట్లే ఉంటుందండి. ఒకవేళ హ్యాండ్ బ్యాగ్ తగిలించుకొని జాబ్కి వెళ్ళిన వాళ్ళే వాల్యూ అని కాదు, ఎవరి శ్రమ ఎవరి ఇబ్బందులు వాళ్ళకి కంపల్సరీ ఉంటాయి. కొందటి బయటపడితే కొందటి బయటపడవు, అంతే తేడా. ఇప్పుడు ఎవరో వాల్యూ ఇస్తారు అంటే మన ఇబ్బందులు నాకు వాల్యూ కావాలి, ఇబ్బందులు తీర తీరకుండా సారీ ఇబ్బందులు తీరిపోవాలి నా వాల్యూతో అంటే అవ్వదు కదా. వాల్యూ అంటే ఎవరి వాల్యూ వాళ్ళకు ఉంటుంది, ఎవరి ఇష్టం వాళ్ళది. నేను ఎవరిని ఇలాగే చేయండి అని అయితే చెప్పడం నా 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 ఆలోచన కాదు. ఇంకోటి, మనకి ఒకవేళ ఇష్టం ఉండి చేయాలి అనుకుంటే అయితే స్టార్ట్ చేయండి, ఏం పర్లేదు. ఒకవేళ మాకు ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నట్టయితే స్టార్ట్ అయితే చేయండి. నష్టం వచ్చింది అనుకోండి, ఫస్ట్ నేను పెట్టిన మనీ కూడా నాకు రావు నాలుగు రోజులే అనుకోండి, అయితే ఏమైంది? ఇప్పుడు ఎక్కడెక్కడో ఒక మూవీకి వెళ్తాం, రెండు మూడు వేలు, ఒకవేళ పెద్ద హాల్ మా వెళ్తే రెండు మూడు వేలు ఆటోమేటిక్గా అయిపోతాయి. పిల్లల్ని తీసుకొని వెళ్ళామనుకో ఓకే, అట్లే ఖర్చు పెట్టినాం అనుకోండి ఒక ఉదాహరణకి. లేదా ఎవరికైనా ఫుడ్ చేసి మనం పంచుతున్నాం అనుకోండి, ఒక నాలుగు రోజులు చూడండి, చూసిన తర్వాత ఒకవేళ మంచిగా రన్ అవుతుంది అనుకుంటే కనుక ఒక వర్క్ను మనం ఒక వర్క్లో మనం జాయిన్ అయినట్టే, ఒక పనిని మనం సొంతంగా చేసుకుంటున్నట్టే కదా, అవునా కదా? నేనంటే నేను చెప్పే విషయాలు అయితే ఎవరికి రాంగ్ అయితే కాదు. ఒకవేళ మీ నిర్ణయం, నేను చెప్పేది ఏంటంటే పెట్టాలి వద్దు అని రెండు విధాలుగా ఆలోచించుకున్న వాళ్ళకి స్టార్ట్ అయితే చెయ్యండి. ఒక టెన్ డేస్ ఒక టెన్ డేస్ కాకపోయినా నాలుగు రోజులు చూడండి. ఐదో రోజు మీకు పెట్టాలి అనిపిస్తే మళ్ళీ ఫుడ్ అయితే రెడీ చేసుకోండి. లేదు అంటే ఇక ఆలోచించండి, ఇది బెటరా లేకపోతే ఒకవేళ కొద్ది రోజులు పెట్టి చూద్దామా, ఒక ట్వంటీ డేస్ పెట్టి చూద్దామా అని అయితే ఆలోచించుకోండి. మంచిగా సేల్ అవుతుంది అనుకోండి, ఈరోజు మీరు ముప్పై ప్లేట్లు చేసినప్పుడు లే రేపు పొద్దున యాభై ప్లేట్లు పెరగచ్చు. ఒకవేళ తొందరగా వెళ్ళి బాగా అక్కడ సేల్ అయిపోతుంటే మీ టిఫిన్ బాగుంటే రేపు పొద్దున హండ్రెడ్ ప్లేట్స్ చేయొచ్చు. అప్పుడు ఖర్చు అనేది కొంచెం తగ్గుతుంది, మీకు ప్రాఫిట్ అనేది పెరుగుతుంది. ఈ రెండు విధాలుగా ఎందుకు చెప్తున్నా అంటే, ఒకవేళ ఇప్పుడు ముప్పై ప్లేట్లకి ఒక four hundred to five hundred ఖర్చు అయింది అనుకోండి, హండ్రెడ్ ప్లేట్స్కి కూడా ఎనిమిది వందలు అంటే, ఎందుకంటే ఈ ఇడ్లీ అంటే సేమ్ డే టైం అయితే అదే కదా, కాకపోతే క్వాంటిటీ ఎక్కువ ప్లేట్స్ పెరుగుతుంది కాబట్టి మనకి ఇన్కమ్ అనేది తొందరగా వస్తుంది. తొందరగా అంటే ఒకే రోజు వంద ప్లే వంద ప్లేట్లు సేల్ చేసుకున్నాం అనుకోండి, ఒకే రోజు మనకి ఇన్కమ్ వస్తుంది. లేదు thirty plates three days sale చేసుకున్నాం అనుకోండి, ఆ ఇన్కమ్ కూడా. అయితే ఈ వీడియో అందరికీ ఉపయోగపడుతుంది అని అయితే నేను చెప్పలేను, కానీ ఒకవేళ పెట్టాలా వద్దా అనుకున్న వాళ్ళకి కొంచెం ఏంటంటే కొంచెం చిన్న చిన్న ఉదాహరణలు అండి. అయితే ఇంకోటి, ఒకవేళ టిఫిన్స్ కన్నా మంచిగా సేల్ అయిపోతుంటే చట్నీలు రెండు లేదా మూడు అయితే ప్లాన్ చేసుకోండి, కారం పొడి లాంటివి. Thank you for watching. Bye bye.